కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదవ తేదీ వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఐదవ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఏమి తినవచ్చు, ఏమి తాగవచ్చు, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా తినకూడదా అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాలలో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు కొన్ని దివ్య శక్తులు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు కార్తీక బుధవారం నాడు కలిసి రావడం వలన ఈ రోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరితనం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చు, తాగవచ్చా? అసలు ఈ రోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్య దీపంగా చెప్పుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే మంచిది? మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించినంత ఫలితం ఈ సమయంలో వెలిగిస్తే కలుగుతుందా లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంతకంటే ముందు ఈ రోజు గొప్పతనం గురించి విందాం. ఇలా వినడం వలన అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఐదవ తేదీ బుధవారం ప్రారంభమవుతుంది. ఈ తిథి సాయంత్రం ఆరున్నర వరకు ఉంటుంది. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమై నవంబర్ ఇరవయవ తేదీ వరకు ఈ కార్తీక మాసం ఉంటుంది. ప్రతి మాసం లాగానే ఈ కార్తీక మాసం కూడా నాలుగు కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో పరమశివుడే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడిని రూపంలో పిలుస్తారు. శివకేశవులకు భేదం, తేడా నియమాలు శాస్త్రాలు చెబుతున్నాయి.
అందుకని మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా మనం ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసం ఎలా పూజ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలు ఉంటే మీ దగ్గరలో ఉన్న చెరువులో కానీ, నదిలో కానీ, కాలువలో కానీ ఈ స్నానాలు చేస్తే చాలా శుభం కలుగుతుంది. లేకుంటే మీ ఇంట్లోనే ఈ స్నానాలు చెయ్యవచ్చు. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని మూడు సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటిని స్నానాలు అనేవి చెయ్యవచ్చు. ఇలా కూడా మీరు కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్లో నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటిని స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాత్రం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటిలో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం చల్ల నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలా అంటే చల్ల నీటితోనే స్నానం చేయాలి కార్తీక మాసంలో. అప్పుడే మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయవచ్చు. స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు చేస్తున్నాను అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మగవారైతే ప్రతిరోజు తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు చేసి రెండు రోజుల తర్వాత మామూలుగా వంటి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడకపోవడమే మంచిది. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపు తీసుకొని ముఖానికి రాసుకొని అలాగే కాళ్ళకి కూడా రాసుకోవాలి. ఇలా కాళ్ళకి పసుపు రాసుకోవడం వల్ల చాలా మంచిది. స్నానం ఆచరించిన తరువాత ఇంటిని, ఇంటి ముందు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ఊడ్చుకొని నీటిగా ముగ్గు పెట్టుకోవాలి. పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. గడపకు పసుపు రాసుకొని బియ్యపిండి బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంట్లోని వారు అందరూ నిద్రపోతున్నారు అనుకుంటే పూజ రూము లే మరియు హాలును శుభ్రం చేసుకొని పూజ రూమ్లో రెండు దీపాలు పెట్టుకోవాలి. తరువాత ద్వారం ముందు రెండు దీపాలు పెట్టుకోవాలి.
తులసి కోట వద్ద కూడా దీపం పెట్టుకోవాలి. తులసి కోట వద్ద ఉసిరి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దీపం పెట్టుకునేటప్పుడు మనం ఖచ్చితంగా రెండు ఒత్తులను అయితే వాడాలి, ఒక ఒత్తి వాడకూడదు. ఇదంతా మనం సూర్యోదయం కాకముందే అంటే ఐదున్నర లోపు మనం పూర్తి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తరువాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం, సంధ్య వేళలో దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తరువాత పూజా మందిరంలో పూజలు అయితే మీరు స్టార్ట్ చేయాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. తరువాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజ మందిరంలో మీకు ముగ్గు వేసుకొని వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. లేదా ముగ్గు రాయితోన్న చిన్న ముగ్గు వేసుకోవచ్చు. శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనేది అనే సందేహం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా పూజ చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉండవచ్చు, లేదా ఉండకపోవచ్చు. ఈ నెల అంతా దీపారాధన చేసుకుంటా అలాగే పూజలు చేసుకుంటాము అనే సల్ సంకల్పం చెప్పుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు మీకు అత్యంత ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అనుకుంటే మీరు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఆడవారికి మధ్యలో అడ్డంకులు వస్తాయి కాబట్టి అలా వచ్చినప్పుడు ఈ మూడు రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఈ పూజ చేసుకోవచ్చు. మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే మీరు ఎంత భక్తితో శివుడిని పూజిస్తున్నామన్నదే ముఖ్యం. అంతేకాని హంగులకు ఆర్భటాలకు పోయి భక్తి లేకపోయినా మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధ శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టినా అది మనస్ఫూర్తిగా పెట్టి ప్రార్థించుకోండి. ఇక్కడ ముఖ్యం ఏమిటంటే పూజ చేసుకోవాలని ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలు ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగుని ఇస్తుంది. ఒకవేళ మీరు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరకపోతే మీ దగ్గరలో ఉన్న శివ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఎక్కువ ఫలితం లభిస్తుంది. ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోయినా గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక నాలుగు సోమవారాలు ఉన్నాయి. ఈ నాలుగు సోమవారాలైనా కనీసం గుడికి వెళ్ళి దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతులు అయినా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు, శివ సన్నిధిలో మనకు కోరిన కోరికలు నెరవేరుతాయి. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం ఆరు పద్ధతుల్లో చేయవచ్చు అని చెప్తున్నారు కొంతమంది. మరి ఆరు పద్ధతులు ఏంటో తెలుసుకుందామా? అందులో మొదటిది, శక్తి గల వారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనార్థం తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది ఏకభుక్తము. స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోంచేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నత్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోంచేయాలి. దీనిని నత్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయ్యా చితా మహా. భోజనానికి తమ ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరీ భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానము. ఈరోజు స్నానం మాత్రం నుంచి శివ పంక్ష పంచాక్షరి మంత్రం జపించడం, దీనిని స్నానము అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది ఆరవది దానం. నవ్వలు నల్ల నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్ని తెరగానము అంటారు. ఈ ఆరింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచ ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు కుంభిపాక రౌరవాది నరకాలని పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఎనిమిది ఎనిమిది ఏళ్ల లోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన పెద్దలు, రోగ పీడితలు, శరీరం సహకరించని వారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈ ఉపవాసం చేయాలి. ఇంకా చాలా మందికి ఉండే సందేహం ఏమిటై ఏమిటంటే ఇలా మూడు వందల అరవై ఐదు.
ఉత్తర దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంటిలో లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే లేదు. ఉపవాసం ఉంటే చాలా మంచిది, కానీ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులను తలస్నానం చేసి వెలిగించుకోవచ్చు. ఇది ఈ ఇంటి యజమాని మాత్రమే వెలిగిస్తే చాలా మంచిది. చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయాల్సిన అవసరం లేదు. అలాగే అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కేవలం ఒక్క ఏకాదశి రోజున మాత్రమే కటిక ఉపవాసం చేయాలి. మిగిలిన రోజుల్లో ఇతర దానాలు చేసినా సరిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తరువాత తూర్పు వైపు నక్షత్రమును చూసి నమస్కరించుకోవాలి. తరువాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పండ్ల రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. నక్షత్ర దర్శనం తరువాత దేవునిని పూజించి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. పండ్లు, ద్రవ పదార్థాలు మీకు ఏ విధంగా తినాలనిపిస్తే ఆ విధంగా తీసుకోవచ్చు, తాగవచ్చు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేని వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని పెట్టుకోవచ్చు. ఉండగలిగిన వాళ్ళు ఒట్టి ద్రవ పదార్థాలు తాగి మాత్రమే ఉపవాసం ఉండండి. ఉండలేని వాళ్ళు అల్పాహారం తిని కూడా ఉపవాసం ఉండవచ్చు. అది కూడా ఉండలేని వాళ్ళు పూర్తి ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. స్నానం చేసిన వెంటనే గుడిలో కానీ ఇంట్లో కానీ దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.